నా పేరు డాక్టర్ ప్రదీప్ రెడ్డి, వైద్యాధికారి, ముల్కనూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం. సీజనల్లో వచ్చే వ్యాధులు ముఖ్యంగా డెంగ్యూ, మలేరియా, ఈ తరుణంలో, వర్షాకాలంలో, ఈ తరుణంలో చాలా ఎక్కువగా ప్రబలుతున్న కారణంగా, దీనివల్ల దీనికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ముఖ్యంగా పరిసరాల పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత, ఇంట్లో తీసుకోవాల్సిన చర్యలు, మన చుట్టూ పరిసరాల పరిశుభ్రతలో భాగంగా మన చుట్టూ నిల్వ ఉన్న నీళ్లు లేకుండా చూసుకోవడం, సెప్టిక్ ట్యాంకుల పైన, ఈ సెప్టిక్ ట్యాంకుల పైన దోమలు చేరకుండా కొంచెము దానికి గుడ్డ కట్టడం కానీ ఏదైనా సెప్టిక్ ట్యాంక్ పైన చేయడం. రెండవది, ఇంట్లోకి దోమలు రాకుండా చూసుకోవడం, ఇంటి చుట్టూ మోరీలు నీళ్లు నిల్వ లేకుండా చూసుకోవడం, ఇంట్లో ముఖ్యంగా దోమలు లేకుండా దోమల నివారణ కోసం వాడే మస్కిటో రిపెల్లెంట్స్ మరియు దోమతెరలు వాడడం చేయాలి. ఒకవేళ ఇవన్నీ జాగ్రత్తలు తీసుకున్న తర్వాత కూడా ఒకవేళ దోమకాటుకు గురైతే, ప్రత్యేకంగా మధ్యాహ్నం కుట్టే దోమ వల్ల వచ్చే డెంగ్యూ వ్యాధులు కానీ, ఈ మిగతా మలేరియా కానీ, ఒకవేళ ఇన్ని జాగ్రత్తలు తీసుకున్న తర్వాత కూడా ఒకవేళ సంక్రమిస్తే, ఒకవేళ దోమకాటుకు గురై జ్వరం ఉంటే కనుక ఇమీడియట్గా మన ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని లేదా మీ దగ్గరలో ఉన్న ఉప కేంద్రాన్ని సందర్శిస్తే మన దగ్గర డెంగ్యూ, మలేరియాకు సంబంధించిన ర్యాపిడ్ టెస్టులు ఉన్నాయి. అవి చేసిన తర్వాత ఒకవేళ అందులో కనుక పాజిటివ్ వస్తే మనం రక్త నమూనాలు సేకరించి మన టీ హబ్, గవర్నమెంట్ టీ హబ్ ఏదైతే ఉందో, మన మిషన్ హాస్పిటల్ ఏదైతే ఉందో అక్కడికి పంపించడం జరుగుతుంది. అక్కడ నిర్ధారణ అయిన తర్వాత మాత్రమే ఈ డెంగ్యూ కానీ మలేరియా కానీ చెప్పడం జరుగుతుంది. ఒకవేళ కనుక డెంగ్యూ నిర్ధారణ అయిన పక్షంలో ఇమీడియట్గా మమ్మల్ని సంప్రదిస్తే, మెయిన్గా బీపీ పడిపోకుండా చూసుకోవాలి, రక్త కణాలు పడిపోకుండా చూసుకోవాలి. దానికి సంబంధించిన పరీక్షలన్నీ మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. ఒకవేళ కనుక అది పాజిటివ్ అయి ఉంటే కనుక మన దగ్గరనే ఫ్లూయిడ్ మేనేజ్మెంట్ ఉంటుంది. మనమే ఇక్కడ గ్లూకోజ్ ఎక్కియడం కానీ దానికి సంబంధించిన అన్ని రకాల మందులు మన దగ్గరే ఉన్నాయి.